కర్కాటక రాశిలో బుధుడి యొక్క ఉదయంతో ఈ రాశుల వారికి ధనలక్ష్మి కటాక్ష రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో బుధ గ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు సానుకూల ప్రతికూల ప్రభావాలు చూపిస్తాడు. ప్రస్తుతం కర్కాటక రాశిలో ఉన్న బుధుడు ఆగస్టు 26వ తేదీన ఉదయిస్తాడు. కర్కాటక రాశిలో బుధుడు ఉదయం కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. మిథున రాశి కర్కాటక రాశిలో బుధుడు ఉదయం వలన మిథున రాశి జాతకులకు డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. వీరి ఉద్యోగాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయి. కొత్తగా వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి. కొత్త వెంచర్లలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంతో గడుపుతారు. కర్కాటక రాశిలో బుధుడు ఉదయం అన్ని విధాలుగా మిథున రాశి వారికి సంతృప్తినిస్తుంది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి కర్కాటక రాశిలో బుధ ఉదయం కారణంగా బాగా కలిసి వస్తుంది. కెరీర్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కొత్త వ్యాపారాలు లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి కూడా ఊహించినటువంటి మద్దతు దొరుకుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా బుధుడు ఉదయం కారణంగా స్నేహితుల జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో సహచరుల నుంచి మరిన్ని లాభాలను పొందుతారు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్, స్పెక్యులేషన్ లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఆరోగ్యంగా కూడా మంచి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి కూడా ఉదయం కర్కాటక రాశిలో ఈ రాశి వారికి కన్యా రాశి వారికి అదృష్టం ఇస్తుంది. ఈ యొక్క సమయంలో మీరు అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. మీరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి నూతన వ్యాపార అవకాశాలు వస్తాయి. అధిక డబ్బు సంపాదించడానికి సరైన సమయం. జీవిత భాగస్వామితో కూడా సంతోషంగా ఉంటారు. తులారాశి వారు. తులారాశి వారికి కర్కాటక రాశిలో బుధుడు ఉదయించడం వలన లబ్ధి పొందుతారు. తులారాశి వారికి విదేశాల్లో నూతన అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.